చదువుకొని వచ్చిన తర్వాత ఎవరి నోట్స్ వాళ్ళు తయారు చేసుకుని ఉంటారు. ప్రతిపాదన టేబుల్ మీద అందరికి సభ ముందు పెట్టాము అంటే ఇది పెట్టినట్టే. నేను మొత్తం అక్షరం అక్షరం చదవనక్కర్లా. వాళ్ళు ఆల్రెడీ ఒక నోట్స్ రాసుకుని ఉంటారు. వాళ్ళు ప్రిపేర్ అయ్యి వచ్చి ఉంటారు. ఎవరేం మాట్లాడాలో ప్రిపేర్ అయ్యి వచ్చి ఉంటారు. కాబట్టి వాళ్ళు వాళ్ళు మాట్లాడితే అయిపోతుంది. మీరు ఇచ్చి ఇచ్చి చదివినా అదే, మొత్తం చదివినా. మీరు ఒకే ఒక మాట చెప్పాలా, ఈ బడ్జెట్ ని సభ ముందు ఉంచాము అధ్యక్షుల అనుమతితో అని చెప్పాలి, అయిపోయింది. మొత్తం చదివినట్టే. అర్థమైందమ్మా? తర్వాత ఒక్కొక్కరికి అవకాశం ఇస్తే వాళ్ళ వాళ్ళ వార్డు సమస్యలు, వాళ్ళ బడ్జెట్ మీద వాళ్ళ అభిప్రాయాలు, లేదా ఇంకేదైనా ఆరోపణలు ప్రత్యారోపణలు ఇవి చేసుకుంటే అప్పుడు బాగుంటది. సభ కూడా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్పినట్టు ఉంటది. ఈ స్టోరీ అంతా చదివి ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటుందమ్మా? ఇదంతా కూడా చదివేవాడు చదువుతాడు, చదవనివాడు ఒట్టిగా వచ్చి ఉంటాడు. ప్రిపేర్ అయ్యి మాట్లాడాలనుకున్నవాడు మాట్లాడతాడు, లేకపోతే వాళ్ళు కూడా మాట్లాడరు. కాబట్టి దయచేసి సాంప్రదాయం ఇప్పుడు ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు మా అసెంబ్లీలో అయినా సరే, పార్లమెంట్ లో అయినా సరే సభ ముందు ఉంచుతారు బడ్జెట్ ని కదా. ఎవరన్నా తర్వాత రోజు చర్చ మొదలు పెట్టి ఫైనల్ గా నేను కంక్లూడ్ చేస్తాను. ఇది పద్ధతి. ఏమో ఇదే చట్టం. అట్లా కాకుండా ఇట్లా పేజీ పేజీ చెప్పేది, నువ్వు పేజీలో చెప్పేది వేరే, సభ్యులు గౌరవ సభ్యులు మాట్లాడేది వేరే, ఆయన సమాధానం చెప్పేది వేరే, ఎక్కడ పొంతన ఉంటా ఉంది? ఓ పద్ధతి ప్రకారం నడపాలి కదా సభని. కాబట్టి నువ్వు సభ ముందు బడ్జెట్ పెట్టు, ఈ మాట చెప్పు. ఏం చెప్పాలా? సభ ముందు బడ్జెట్ పెడుతున్నాను అని చెప్పు. చర్చ మొదలవుతుంది. ఇంకా ఈ బడ్జెట్ మీద చర్చ చేస్తారు సభ్యులంతా కూడా. చర్చ ముఖ్యం. అక్కడ కూడా మాట్లాడాలనుకుంటున్నారు. ఏమక్క మాట్లాడాలి లేదా? మాట్లాడండి మీరు కూడా. నాలుగు మంచి మాట. ఇప్పుడు నా దగ్గరకు వచ్చి చెప్పింది పెద్దమ్మ చెప్పింది, మా వార్డులో అవి లేదు, ఇవి లేదని. అవి మాట్లాడాలి. అవి మాట్లాడితే కదా. ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు. ఇలా మాట్లాడితేనే వాళ్ళ అభిప్రాయాలు తెలుస్తుంది. ఏమమ్మా అలా చేయండి అన్ని వాళ్ళు వాళ్ళు లేచి అడిగినప్పుడు, ఇప్పుడు ఉదాహరణకి నరసింహులు అన్నారు అనుకో, ఆయన ప్రిపేర్ అయినంతా కూడా ఆయన సమాధాన చర్చ సందర్భంగా చెప్తాడు. ప్రతి ఒక్కసారి లేనక్కర్లా, ప్రతి ఒక్కసారి ప్రతి పేజీకి ఆయన లేస్తా ఉంటే అది సరిగా. ఆయన ప్రిపేర్ అవ్వాలా, ఏమి చెప్పాలనుకున్నాడో బడ్జెట్ మీద స్పష్టంగా ఆయన 5 నిమిషాలు మాట్లాడి, 15 నిమిషాలు మాట్లాడి, అరగంట మాట్లాడి, గంట మాట్లాడి, ఇబ్బంది ఏం లేదు. అందరితో ముగించాలి. మళ్ళీ ఇంకోటి మాట్లాడినప్పుడు లేరా, మధ్యలో అడ్డు తగల. ఇది సభ నడిపే పద్ధతి అధ్యక్ష. ఈ సభా పద్ధతులు పాటించాలని, ఎవరికి ఇబ్బంది లేకుండా చూడాలని మిమ్మల్ని కోరుకుంటాను అధ్యక్ష.